కాంగ్రెస్ తెచ్చిన కరువు వల్లే ప్రజలకు నీటి కష్టాలు వచ్చాయని మాజీ మంత్రి puvvada అజయ్ అన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి namanageswararao గెలుపును కాంక్షిస్తూ రఘునాథపాలెం మండలం రేగులచెలక, కోయచెలక గ్రామంలో పర్యటించారు. ఉపాధి హామీ పనులు జరుగుతున్న కూలీలతో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అనాలోచిత నిర్ణయాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నట్లు puvvada ఆరోపించారు.
అవి వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళకి 4000 పెన్షన్ ఇస్తానన్నది ఇప్పటికి 2000 అమలవుతుంది. జనవరి పెన్షన్ ఎత్తగొట్టిర్రు, అది కూడా ఇవ్వలే, ఎగ్గొట్టిర్రు. అది ఈ 4 నెలలకి తీసుకున్నా కూడా 4 నెలలు ఇంటూ మరి 2000, 5 నెలలకు తీసుకున్నా కూడా 5 నెలలు ఇంటూ 2000 రూపాయలు అంటే 10,000 రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి ప్రభుత్వం బాకీ పడ్డదా లేదా? మరి ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వం మెడలు వంచి ఇప్పించాలి అని అంటే అది కేసీఆర్తోనే సాధ్యం. kcr అట్లా పులి లెక్క కొట్లాడింది కాబట్టి ఇప్పుడు ఆ రైతు బంధు అట్లీస్ట్ మిగిలిన వాళ్ళకి ఆ రైతు బంధు ఇప్పుడు వేస్తున్నారు. అది ఎన్నికలు కాబట్టి. వాళ్ళు ఏం చేసిర్రు, మనం రైతు బంధు అప్పుడు ఎన్నికలప్పుడు ఇస్తామని అంటేనేమో మోకాలు అడ్డిర్రు, ఇలా ఎలక్షన్ కమిషన్ దగ్గర కంప్లైంట్ పెట్టి రాపారు. కానీ మనం ఏం చేసినాం, రైతు బంధు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా రైతు బంధు వేయాలని చెప్పి kcr డిమాండ్ చేసిండు. దానికి ఇవాళ పట్టుబట్టి గర్జించి వేయించిండు. ఇది కేసీఆర్కి ప్రజల పట్ల, రైతాంగం పట్ల ఉన్న ఆపేక్ష. అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండకపోవచ్చు కాక, ఒకసారి పక్క జరుగుతుండొచ్చు కాక, కానీ మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల పట్ల, ప్రజల పక్షంగా పనిచేయడం కోసం అని చెప్పి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా కారు గుర్తు ఓటేయాలని కోరుతా ఉన్నా. లేకపోతే ఏమవుతుంది, ఒక భావన వస్తుంది, మేము చెప్పిన ఇవన్నీ కూడా మేము చేయకపోయినా కూడా ప్రజలు మాకే ఓట్లు వేస్తున్నారు కాబట్టి చేయకపోయినా ఏం కాదని ఒక భావన కాంగ్రెస్ ప్రభుత్వంలో కలిగే అవకాశం ఉంది. అందుకని కంపల్సరీగా విఘ్నులైన ప్రజలు, ఖమ్మం జిల్లా ప్రజలు ఈ ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల్లో namanageswararao ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. అప్పుడే రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే మీకు ఇస్తానన్న గృహజ్యోతి పథకంలో <clears throat> 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ కానీ బిల్లులు వస్తున్నాయా రావట్లేదమ్మా? కరెంటు బిల్లులు అందరికీ వస్తూనే ఉన్నాయి. 200 యూనిట్ల వరకు బిల్లులు రావన్నారు, కానీ అందరికి బిల్లులు వస్తున్నాయి. 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామని చెప్పి 3 నెలల క్రితం ఆ సిలిండర్ బొమ్మతోని మొదలుపెట్టిర్రు. మరి ఇవాళ ఈ ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేయాలా, 500కు వస్తుందా సిలిండర్? గ్యాస్ సిలిండర్ మళ్ళీ 1000 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. ఎప్పుడు అమలు చేస్తారు అనేది 420 హామీలు, 6 గ్యారంటీలు, ప్రతి గ్యారంటీలో కూడా ఇట్లాంటి కోణాలు అనేకం ఉన్నాయి. నిరుద్యోగులు రెచ్చగొట్టారు, రెచ్చగొట్టి నిరుద్యోగ భృతి 4000 ఇస్తామన్నారు. ఇస్తామని ఇప్పుడు ఆ 4000 లేవు, మేము అసలు అనలేదు అంటున్నారు. సో ఇవన్నీ చూస్తే కేవలం ప్రజల దగ్గర ఓట్లు దండుకుంటానికి మాత్రమే ఈ హామీలు లేదా గ్యారంటీలు ఉపయోగపడినాయి. ఇవి కాదన్నట్టు మళ్ళీ ఇంకా అదనంగా హామీలు ఇస్తారంట. అందుకని ప్రజలు విజ్ఞతతోని కోటపాడు ప్రజలందరూ కూడా మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో namanageswararao గారి కారు గుర్తు మీద మీరందరూ కూడా ఓట్లేసి namanageswararao అత్యధిక మెజారిటీతో గెలిపించడం ద్వారా మన ప్రజాప్రతినిధి మన గళం వినిపించడం కోసం అని చెప్పి ఖమ్మం జిల్లా ప్రజలు నిర్ణయం తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.